petrol diesel కొరత hyderabad నగరంలో ట్రాఫిక్ పై ప్రభావం చూపుతోంది. నగరంలోని బంకులకు వాహనదారులు పోటెత్తడంతో రోడ్లపై వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. నో స్టాక్ బోర్డులు పెట్టడంతో పెట్రోల్ కోసం వచ్చిన వాహనదారులంతా బంకుల ముందే పడిగాపులు కాస్తున్నారు. బంకుల ముందు క్యూ లైన్లు రోడ్డుపైకి రావడంతో రాకపోకలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. పెట్రోల్ కొరత ఉందన్న వార్తలతో జనమంతా బంకులకు పోటెత్తారు. ఆఫీస్ ముగిసే సమయం కావడంతో ఉద్యోగులంతా బంకులకు చేరుకున్నారు. దీంతో పలుచోట్ల ట్రాఫిక్ నిలిచిపోయింది. మాదాపూర్, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. మాదాపూర్ మెట్రో స్టేషన్ నుంచి జూబ్లీ చెక్ పోస్ట్ వరకు వాహనాలు నిలిచిపోయాయి. నాంపల్లి, నారాయణగూడ, బషీర్బాగ్, హైదర్గూడ, లక్డీ కపూల్, అబిడ్స్ లోనూ వాహనాలు నిలిచిపోయాయి. వాహనాలు నిలిచిపోవడంతో బంకుల దగ్గర ట్రాఫిక్ క్లియర్ చేసేందుకు పోలీసులు రంగంలోకి దిగారు. వాహనాలను అక్కడి నుంచి పంపేందుకు చర్యలు తీసుకుంటున్నారు. అయినా ట్రాఫిక్ అదుపులోకి రావడం లేదు. మరోవైపు బంకుల్లో స్టాక్ లేదని ఎంట్రీ కూడా బంద్ చేశారు. అయితే కొద్దిసేపటి క్రితమే ఆయిల్ ట్యాంకర్ల డ్రైవర్లు ధర్నా విరమించారు. కాసేపట్లో పెట్రోల్ బంకులకు ఆయిల్ ట్యాంకర్లు చేరుకోనున్నాయి. రాత్రిలోపు అన్ని బంకులలో యథావిధిగా ఇంధన నిల్వ ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. కానీ రేపు ఎల్లుండి పెట్రోల్ బంకులు బంద్ అంటూ వస్తున్న వార్తలు నిజం కాదని చెప్పారు అమరేందర్ రెడ్డి. వినియోగదారులకు ఎలాంటి ఇబ్బంది లేదని, అన్ని బంకుల్లో పెట్రోల్ అందుబాటులో ఉంటుందని, గాబరా పడి ఎక్కువ మొత్తంలో ఎవరూ petrol diesel కొనుగోలు చేయొద్దని, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బంకుల్లో పెట్రోల్ లోడ్ అవుతుందని Telangana state petrol bunk association president Amarender Reddy తెలిపారు.